హాయ్ అందరికీ. ఈరోజు మా తోటకు వచ్చిన, మా పుట్టినింటిలో తోట, మా తోట ఇది. చాలా రోజులైంది తోటకు రాక. అలాగే నా వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎంతమందికి పుట్టినింట్లో చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తుంటాయో కామెంట్ చేయండి. ఎంతమందికి గుర్తుంటే లైక్ చేయండి. ఆ లైక్లను బట్టే నేను అర్థం చేసుకోగలను. అసలు నా ఆనందం పట్టుకోలేను. చిన్నప్పుడు ఎక్కువ నేను తోటలోనే ఉన్నాను. అందుకని తోటకు వచ్చింటే నా ఆనందం ఇంకా రెట్టింపు అయిపోయింది. అందుకే ఏవేవి చిన్నప్పుడు చూసినానో అన్ని జ్ఞాపకాలు మా తమ్ముళ్ళను వద్ద కూర్చొని చెప్తున్నాను అని వాళ్ళకి. అంటే నేను ఎక్కువ మనకు చదువు అంటే ఎక్కువ పట్టలేదు కాబట్టి అప్పుడు తోటకాడ ఎక్కువ అన్ని జ్ఞాపకాలు. బసవన్న నా చేతిలో ఉండేది, భయపడిపోతున్నారు నువ్వు బసవన్నతో ఆడుతున్నావని. అంటే నేను చిన్నప్పుడు బాగా ఆడుకున్నాను అనమాట ఈ బసవన్నలతో. రెండు ఉండే బసవన్నలో బసవన్న లేడు, ఎట్లా పోయిందో తెలియదు కానీ ఇప్పటికైతే లేదు. ఆ బండ మీద బాగా రాకితే మన సిద్ధ బల్పం లెక్క పడుతుండే అనమాట. ఇప్పుడు కూడా అదే గీసి చూపిస్తున్నా. అప్పుడు ఏమనుకోలే, పిల్లలక్క ఆడుకొని బాగా రాసేదాన్ని, నా పేర్లు రాసుకునేది. ఆ బండ అయితే నైస్గా ఉంటుంది. మా అన్నం తెచ్చుకున్న ఈ రూమ్లో పెట్టుకునేటోళ్ళము. వాన వచ్చినా కానీ నానేదిలే ఏంలే బాగుంటుంది. ఆ రూమ్లో మోటార్ ఉంటుంది పెద్ద మోటరు, ఆ బావిలో నుంచి సప్లై. పాత రూము అయినా ఇంకా పడిపోలేసుడు వానలకు నాని. ఎక్కువ మంది పోరు కాబట్టి ఇప్పుడు రూమ్ లేక ఏమన్నా ఉంటాయని అసలు రూమ్ లేక పోలే, బయట నుంచి ఉంటే మా తమ్ముని వాళ్ళు వద్దు లెక్క రూమ్ లేక పోవద్దు, ఏంటివన్నా పాములు గీములు అన్నీ ఉండిని ఎవరు పోము కదా. అదే నీళ్ళ ట్యాంకు పక్కన నీళ్ళు ఇడుచుకుంటాం. మా తమ్ముని పెళ్ళాము, మా తమ్మునోళ్ళు, నా బిడ్డ, చిన్న బిడ్డ, మా ఆయన, మా తమ్ముని పిల్లలు అందరం పోయినాము. చిన్న తమ్ముడు వీడు పెండ్లి కొడుకు, వీంది ఎంగేజ్మెంట్ ఇవాళ ఎంగేజ్మెంట్కి వచ్చినందుకు నా తోట కూడా చూసొద్దాను రా. మళ్ళీ నేను ఎక్కువ ఊరికి పోలేను, పిల్లల్ని అన్నీ వదిలేసి బావి చుట్టూ చూస్తున్నా. బావిలో నీళ్ళు నించుకొచ్చుకునేదానం తాగే తాగని కరెంట్ లేనప్పుడు, మోటార్ ఆడనప్పుడు బావిలోకి పోయి సొంతంగా దిగిపోయి తెచ్చుకుంటుంటిమి. ఈడ మోటు కూడా ఆడినదంట అప్పట్లో, ఎద్దులతోన నీళ్ళు తోలేటోళ్ళంట మా నాన్నమ్మ చెప్తుండేది. ఇప్పుడు మోటార్లు వచ్చినాయి. నాకు గుర్తున్నప్పటి నుంచి అయితే మోటార్, అప్పటికైతే మో మోటు అంట, మోటు కొడుతుండ్రంట. అట్లా బావినంతా చూస్తున్నా. అప్పుడున్నే బావి కళ లేదు ఇప్పుడు, నీళ్ళు లేక ఇట్లా అయిపోయింది. బావి లేకుంటే చాలా పచ్చదనంగా భలే ఉండేది అప్పుడు. ఇప్పుడు నీళ్ళు లేక అంత ఇట్లా అయిపోయింది. ఇవి బోరు నీళ్ళు అనమాట. బావి నీళ్ళలో ఊరేటప్పుడైతే బాగా దండిగా ఉండేటివి. ఇక్కడ బోరు కూడా పోస్తుంది. ట్యాంకు గిడుచుకొని నీళ్ళు ఇడుచుకుంటాం అనమాట. డ్రిప్ లైన్ ఇప్పుడైతే డ్రిప్ సిస్టమ్ ఉంది, అప్పుడైతే లేదు. అసలు మా తోటలో చూస్తుంటే మా తమ్ముళ్ళకి ఆనందం నాకు పట్టడం లేదు. ఎందుకంటే ఇన్నాళ్ళు నీళ్ళు లేవు ఈ తోటలకి. సుమారుగా అంటే పదహైదు పదహారు ఏళ్ళు ఉంటుంది బావి ఎండిపోయి. ఇప్పుడు బోరు నీళ్ళు పడింది. అందుకని ఇంతకుముందు పుండుకూర వేసినారు, ఇప్పుడు చెవలకాయ వేసుకున్నారు. చెవలకాయలు తెంపుకొచ్చుకున్నాం. పుండుకూర కూడా ఉంది దీంట్లోనే.
అట్లే కోసుకొచ్చుకుందామని కూరగాయలు మస్తు పండించేటోళ్ళం నేను చిన్నగా ఉన్నప్పుడు. ఆదోనికి అన్ని వంకాయలు, సొరకాయలు, చౌలకాయలు ప్రతి కూరగాయ పండించేటోళ్ళం. నాను మా నానమ్మ ఎక్కువ తోటలో ఉండేటోళ్ళం. తమ్మునోళ్ళు అంటే హాస్టల్లో చదువుకునేటోళ్ళము, చదువుకుంటుండ్రు అని వాళ్ళు. మా అన్న నేను ఎక్కువ తోటలో ఉండేదన్నమాట. అప్పుడు మనకంటే చదువు ఎక్కేది లేదు కదా, అన్న చదువుకోకపోతే నేను చదువుకోకపోతే. అందుకని తోటలో ఎక్కువ జ్ఞాపకాలు అంటే తోటలోనే అనమాట. దగ్గర మాకు తోట కూడా ఎంత పచ్చదనంగా ఉంది కదా. పుట్టినింట్లో తోట చూస్తుంటే ఆనందం. అందులో చాలా పోయలేను, మా పిల్లలకు కూడా చూపియాల కదా తోట అని. ఇవాళ అందరం వచ్చినాం పొద్దున్నే ఇంటికి పోయి మళ్ళీ ఎంగేజ్మెంట్కి పోవాలా రెడీ అయ్యి పొద్దున్నే వచ్చినాం. సాయంత్రం వస్తుంటే వాన మాడమైనందుకు వాన పడుతుందని రాలేదు. ఇంకా టైం లేదు కాబట్టి తొందర తొందర అన్ని బావి కాడ చూసుకొని, బోరు కాడ చూసుకొని, చోలకాయలు, పుండు కూర పుట్టినింట్లో ఏంటివన్నా తీసుకోవాలంటే చాలా ఆనందం కదా. నా ఆనందం పట్టలేకుంటే మా పిల్లలు నవ్వుతున్నారు, తల్లి నీ ఆనందం ఎలా పట్టుకోలేకున్నామని. అంటే నేను తక్కువ ఎక్కువ రాను కాబట్టి ఊరికి వచ్చినప్పుడే చూసిపోవాలా, చాలా రోజులైంది. నేను డ్యాన్స్ చేస్తుంటే నా బిడ్డ ఏమంటుంది, చాలే తల్లి నీ ఆనందం అని నా పెద్ద బిడ్డ నెత్తి కొట్టుకుంటుంది. పుండు కూర కూడా ఉంచుడాడా కోసుకొని నేను పుండు కూర కోస్తున్నా. మా తమ్ముని పెళ్ళాం మా ఆయన అందరూ చెవులకాయలు తెంపుతున్నారు. ఈడ పడింది బోర్ నీళ్ళు, బాగున్నాయి నీళ్ళు అయితే. వీటి నుంచి ఇప్పుడు అంతా డ్రిప్ సిస్టమ్ అనమాట, పైపుల ద్వారా పోతాయి. ఇంతకుముందు అయితే కాలువలకి ఇడుస్తుంటిమి, దుబ్బ కాలువ నిండా వచ్చేది నీళ్ళు అప్పుడు కాలువలు. ఇప్పుడు కాలువలకి ఇడిస్తే గిన అన్నీ తాగేస్తాయి కొన్ని కొన్ని కాబట్టి. అప్పుడు బావి నీళ్ళు కాబట్టి దండిగా వస్తుండే. ఆ గెనాలకి గడ్డి కూడా అట్టే ఉంటుండే. బర్రి గొడ్లకి, ఎంపగొడ్లకి అన్నిటికి కోసుకొని పోతుంటే ఎద్దులకి పొద్దున్నే వచ్చి గడ్డి కోసుకుపోతుంటిమి. ఈడనే తోటకి పని లేకున్నప్పుడు గెనాలకు పట్టుకొని మేపుతుంటే ఎంపగొడ్డును కూడా. మాకు ఒక ఎంపగొడ్డు ఉండేది, నల్ల ఎంపగొడ్డు, మంచిగా పాలిచ్చేది. గడ్డి మేసి బాగా నల్ల రాగడి భూమి ఉన్నట్టు ఇది. పైరలు కూడా బాగుంటాయి, కూరగాయలు బాగా మంచి టేస్ట్ ఉంటుంది. పుండు కూర అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఆదోని దగ్గర కాబట్టి ప ప్రతి కూరగాయ తెంపి పొద్దున్నే పోతాయి. మాకు ఏడు కల్లా పంపించేస్తారు అనమాట. అప్పుడు ఏడు ఐదు నుంచి ఏడు గంటల కల్లా ఐదు రూపాయల కూలికి మాకు కూరగాయలు తెంపేకి కూడా దండిగా వస్తుండ్రు అప్పుడు. ఇప్పుడు అందరూ బాగా పలకరిస్తారు అనమాట. అప్పుడు మాకు బాగా వచ్చేటోళ్ళు కాబట్టి. ఈ తోట నీళ్ళు లేనందుకు ఎండిపోయినందుకు అసలుకి మా ఊరు కలే ఉండేది లేదు. చాలా మందికి నీళ్ళు లేవు. ఇట్లా ఉండేది గడ్డి. ఈ గడ్డికి పొద్దున్నే వచ్చి కోసుకొని పోతుంటిమి. ఈ గడ్డల్లా అస్సలు ఉన్నిస్తుండలేదు. ఒక రోజు ఒక గెనం కోసుకొని పోయేది, ఎంపగొడ్లను మేపేది. ఇట్లా అసలు ఇప్పుడు పసులు లేవు, ఎవ్వరికి లేవు. ఈ గడ్డి ఇట్లే ఉంది. మామ ఉన్నప్పుడైతే గడ్డి ద దొరకదనమాట. ఇంకా పక్కన వాళ్ళ చేనులో కూడా దొంగతనాలు కూడా కోసుకొచ్చుకుంటుంటిమి. ఎంతమందికి ఇట్లా జ్ఞాపకాలు గుర్తుంటాయి. బాయ్. మళ్ళీ నా వీడియో నచ్చింటే లైక్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.